ఆంధ్రప్రదేశ్ స్టేట్లో రేషన్ కార్డు ఉన్న వారికి గుడ్ న్యూస్. బియ్యంతో పాటు ఈ మూడు వచ్చే నెల నుంచి పక్కాగా పంపిణీ చేయబోతున్నారు. ఈరోజు ఈ వీడియోలో మనం మరి ఆగస్టు నెలలో మనకు రేషన్ పంపిణీలో ఎటువంటి కొత్త వస్తువులు మనం పంపిణీ చేయబోతున్నారు అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి, అప్పుడు మాత్రం మీకు ఈ వీడియో అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్ స్టేట్లో రేషన్ కార్డు ఉన్నవారికి ప్రభుత్వం తీపి కబురైతే చెప్పింది. వచ్చే నెల నుంచి ఉచిత బియ్యంతో పాటుగా సబ్సిడీపై చక్కెర, కందిపప్పును కూడా పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకుంది. ఇక రాష్ట్రంలో బహిరంగ మార్కెట్లో నిత్యావసర సరుకుల పంపిణీ ధరలు పెరగడంతో పేదలకు ఉపశమనం కలిగించేందుకు ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా రాయితీ ధరలపై కందిపప్పు, పంచదార సరఫరాను పునరుద్ధరించాలని పౌర సరఫరాల శాఖనైతే ఆదేశించారు. అయితే ప్రభుత్వం ఆగస్టు నుంచి అక్టోబర్ వరకు మూడు నెలలకు సరిపోయేలా నిత్యావసర సరుకులు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. ఇక బియ్యంతో పాటుగా కందిపప్పు, పంచదార, గోధుమ పిండి సరఫరా కోసం పౌర సరఫరాల శాఖ అంటే సివిల్ సప్లైస్ కార్పొరేషన్ కాంట్రాక్టర్ల నుంచి ఇప్పటికే టెండర్లు అయితే ఆహ్వానించింది. మొత్తంగా ఇరవై రెండు వేల ఐదు వందల టన్నుల కందిపప్పుతో పాటుగా పదిహేడు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది టన్నుల పంచదార సేకరణ కోసం టెండర్లు ఆహ్వానించారు. అయితే పంచదార సరఫరాదారులు ఎక్కువ ధరలు కోట్ చేశారు. దీంతో పౌర సరఫరాల శాఖ టెండర్ ప్రక్రియను రద్దు చేసి మళ్ళీ రెండోసారి టెండర్లు అయితే పిలిచారు. ఈ నిత్యావసరాలను ఈ వారంలోనే ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా టెండర్ ప్రక్రియను అధికారులు పూర్తి చేయనున్నారు. వచ్చే నెల నుంచి కార్డుదారులకు రాయితీపై అరవై ఏడు రూపాయలకే కిలో కందిపప్పును అందజేస్తామన్నారు. ఇక అలాగే అరకిలో చొప్పున చక్కెరను కూడా పంపిణీ చేస్తారు. గత ప్రభుత్వం రాష్ట్రంలోని కార్డుదారులందరికీ నాణ్యమైన బియ్యం, ఇతర రేషన్ సరుకులు ఇంటింటికి అందిస్తామని చెప్పారని, కానీ అందించలేకపోయారని కూటమి ప్రభుత్వం వాపోయింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే సరఫరాల శాఖపై ప్రత్యేకంగా ఫోకస్ అయితే పెట్టారు. ఇక నిత్యావసర వస్తువుల తూకంలో తేడాలు రావడంతో ప్రభుత్వానికి వాటిని ఆపేశారు. ఈ సమస్యలను పరిష్కరించి వచ్చే నెల నుంచి రేషన్ పంపిణీ అయితే చేయనున్నారు. ఇక మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా నిత్యావసర సరుకులను రాయితీపై ప్రభుత్వం ఇప్పటికే అందిస్తోంది. పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో రైతు బజార్లలో బియ్యం, కందిపప్పు పంపిణీకి ప్రత్యేక కౌంటర్లు అయితే ఏర్పాటు చేసి బియ్యం, కందిపప్పు అందజేయనున్నారు. ఈ కౌంటర్లో కందిపప్పు నూట అరవై రూపాయలు, సోనా మసూరి బియ్యం కిలో నలభై తొమ్మిది రూపాయలకైతే విక్రయిస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ స్టేట్లో రైతు బజార్లలో రాయితీపై అందిస్తున్న సరుకులకు ప్రజలు నుంచి మంచి స్పందన అయితే వస్తుందని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేయడం జరిగింది. పౌర సరఫరాల శాఖలో అవినీతి, అక్రమాల నియంత్రణపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టామన్నారు నాదెండ్ల మనోహర్. గత ప్రభుత్వంలో పేదలకు అందించిన రేషన్ సరుకుల్లో భారీగా అవినీతి జరిగిందన్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు ఇచ్చే పంచదార, కందిపప్పు, నూనె వంటి ప్యాకెట్ల తూకంలో తేడాలు గుర్తించామన్నారు. అందుకే పంపిణీని ఆపేశారు. తూకం తేడాలపై సంబంధిత అధికారులు, డీలర్లపై మంత్రి మనోహర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. మనకు వచ్చే నెల అంటే ఆగస్టు నెల నుంచి బియ్యంతో పాటుగా చక్కెర, కందిపప్పు మనకు సబ్సిడీ రూపంలో మనకు తక్కువ ధరకే అందిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినప్పటికీ కూడా మనకి యూట్యూబ్ ఛానల్ మేము అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరైతే కంపల్సరీగా మన Q life media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రతిరోజు ఫాలో అవ్వండి. Thanks for watching.